గలిలయులు కారా? మనం అనేక ప్రాంతాల్లోంచి వచ్చాం పండక్కి. మనం ఎక్కడ పుట్టామో, ఏ దేశం పుట్టామో, ఏ దేశంలో ఏ దేశ భాషలు మనం మాతృభాషలుగా కలిగి ఉన్నామో, మనం యూదులమే అయినా మన వాళ్ళు అక్కడికి పోయినప్పుడు మనం అక్కడ పుట్టాం కాబట్టి అక్కడి భాష మనకు మాతృభాష అయింది. అలా మన మాతృభాషలు మనకు మాత్రమే వచ్చే భాషలు. ఇక్కడ గలిలయులు, ఇక్కడ స్థానికులు ఇన్ని భాషలు మాట్లాడటం ఏంది? ఈ భాషల్లో దేవుని శక్తిని వివరించటం ఏంది? ఇదేమి? పరలోకము నుండి మన్నా కురిసినప్పుడు ఇదే డైలాగ్ వాడారు ఇశ్రాయేలీయులు, ఇదేమి మన్నా అంటే ఇదేమి. దేవునికి స్తోత్రం. అలాగే ఇక్కడ కూడా వాళ్ళ ఇక్కడ వీళ్ళు భాషలు మాట్లాడి దేవుని కార్యాలు వివరిస్తున్నప్పుడు కూడా వాళ్ళు సేమ్ డైలాగ్ వాడారు, ఇదేమి అని. అంతకుముందు వాళ్ళ మీద భౌతికంగా ఆహారం కురిసింది. నలభై సంవత్సరాలు వాళ్ళు దాని చేత పోషింపబడ్డారు అనుకోండి. దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్పాలి. పరలోకము నుండి కురిసిన ఆహారం అది కూడా పరలోకం నుండే కురిసింది. ఇప్పుడు కూడా వాళ్ళకి ఆత్మ సంబంధమైన మన్నా దిగొచ్చింది. ఈ మన్నా దేవుని వాక్యం. పరిశుద్ధాత్మ పరిశుద్ధుల మీదకి వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ వశులై వాక్శక్తితో వాళ్ళు పలికినటువంటి మాట పరలోక జీవ ఆత్మ సహితమైన మన్నా. కాబట్టి దానికి కూడా వాళ్ళు పెట్టిన పేరు ఇదేమి అంటే మన్నా. అంత విభ్రాంతి నొందారు, ఆశ్చర్యపోయారు, బిక్కదచ్చి బిగుసుకుపోయి చూస్తూ ఉన్నారు, ఏందిరా ఇది వింత అని. అంటే ఒక శక్తివంతమైన కార్యం వాళ్ళ కళ్ళ ముందు జరుగుతున్నప్పుడు ప్రజల్లో చైతన్యం వచ్చింది. నంబర్ వన్, వాళ్ళు ఆకర్షింపబడ్డారు. నెంబర్ టూ, ఆలోచించారు. నెంబర్ వన్, వాళ్ళు ఎక్కడైతే దేవుని శక్తి దిగొచ్చిందో అక్కడికి వాళ్ళు ఆకర్షింపబడ్డారు, అక్కడికి వచ్చారు. నెంబర్ టూ, అక్కడ జరుగుతున్న దాన్ని చూసి ఆశ్చర్యపోయారు, ఆలోచనలో పడ్డారు, ఏం జరుగుతుంది, ఏంది ఏంది అని. మూడవది, వాళ్ళు అక్కడ సంధించబడ్డారు వాక్కు చేత. ఆశ్చర్యపడ్డారు, ఆలోచనలో పడ్డారు. మూడవది, పేతురు లేచి వాళ్ళ మధ్య ప్రసంగించినప్పుడు, సుదీర్ఘ ప్రసంగాలు ఏం చెప్పలా, జస్ట్ నాకు తెలిసి ఒక ఇరవై ముప్పై నిమిషాలు మాట్లాడాడేమో. ఆయన మాట్లాడుతూ ఉంటే, యేసుక్రీస్తు యొక్క శిలువ మరణ పునరుద్ధానాలను గురించి మాట్లాడుతూ ఉంటే భక్తిగల యూదుల హృదయాలు తెరవబడ్డాయి. హృదయమందు పొడవబడిన వారై, సహోదరులారా, రక్షణ పొందుటకు మేమేమి చేయవలెను అని అడిగారు.
అప్పుడు పేతురు అన్నాడు, మీలో ప్రతివాడును మారు మనసు పొంది ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో బాప్తిస్మం పొందుడి, అప్పుడు పరిశుద్ధాత్మను వరము మీకు అనుగ్రహించబడును. అంటే వాళ్ళు చూసి ఆ భక్తిగల యూదులు ఆశపడ్డారు, మీరందరూ రక్షణ పొందారని మాకు అర్థమవుతుంది, రక్షణ పొందారు, పరిశుద్ధాత్మను పొందారు, ఆ శక్తి మీ మీద కనపడుతుంది, మేము రక్షణ పొందాలి, మేము కూడా ఈ ఆత్మను పొందాలి అని వాళ్ళ ఆశను పేతురు ఎరిగిన వాడై, పరిశుద్ధాత్మ వలన తెలుసుకున్నవాడై, మీకు కూడా కావాలా ఈ ప్రభావం, మీకు కూడా కావాలా పరిశుద్ధాత్మ, మీకును మీ పిల్లలకును దూరస్తులకును సమీపస్తులకును అందరికీ ఇస్తాడు. అయితే షరతులు వర్తిస్తాయి. ఏమిటంటే మీలో ప్రతివాడు మారు మనసు పొందాలి, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందాలి. అనుగ్రహించబడిన ఈ వరము మీకును అనుగ్రహించబడుతుంది. చాలా క్లియర్గా చెప్పాడన్నమాట. నేను బాప్తిస్మం పొందనండి, పరిశుద్ధాత్మను పొందుతానంటారు కొంతమంది. వైసా నహి హోతా, కైకు నహి హోతా. కొర్నేలి ఇంట్లో మరి వాళ్ళు బాప్తిస్మం పొందకముందే పరిశుద్ధాత్మ వాళ్ళ మీదకి దిగొచ్చినట్టుంది కదా. ఓకే ఓకే కాదని నేను అనను, ఇదేం అపోస్తలులు రెండు, అదేం అపోస్తలులు పది, కాదని నేను అనను. అయితే వారు పరిశుద్ధాత్మను పొంది ఉండటానికి ఒక కారణం ఉంది. ఏమిటి కారణం అంటే, పేతురుకి తక్కిన అపోస్తలులకి ఒక అభిప్రాయం ఉంది. ఏమిటి అభిప్రాయం అంటే, మనకు మాత్రమే దేవుడు అన్ని విషయాల్లో సహాయకుడుగా ఉంటాడు, అన్యజనులను దేవుడు అంగీకరించడు. పాత నిబంధనలు అంగీకరించడు, కొత్త నిబంధనలో కూడా అన్యజనుల్ని అంగీకరించడు, వారు ఎప్పటికీ వెలివేయబడిన వారే అన్న ఫీలింగ్ వీళ్ళ దగ్గర ఉంది. అర్థమైందా? అపోస్తలుల్లో, పేతురులో, స్తంభములుగా ఎంచబడిన వారిలో పేతురు ప్రథముడు అనుకోండి, పేతురులో ఉంది అభిప్రాయం. అందుకే అన్యజనుల్ని కేటాయించి చూశాడు. అయితే ఇప్పుడు పేతురు కళ్ళు తెరవాలి, మిగిలిన వాళ్ళ కళ్ళు తెరవాలి. తెరవాలంటే దేవుడు మాటతో కాదు, క్రియతో చూపించాలి. అందుకని కొర్నేలికి దూతను పంపించి దర్శనమందు తేటగా కనపడి, ఏ మాటల వల్ల నీవు రక్షణ పొందగలవో ఆ మాటలు ఆ మాటలు సీమోను పేతురు ద్వారా నువ్వు వినగలవు. చూడండి లింక్ ఎలా పెట్టాడు.
కొర్నేలికి అవసరమైన మాటలేమో పేతురు ద్వారా వస్తాయి, పేతురుకు అవసరమైన సన్నివేశమేమో కొర్నేలి ఇంట్లో పేతురుకు చూపించాలి. ఇద్దరికి లింకు పెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇద్దరికి పాఠం ఉంది అక్కడ. పేతురు ద్వారానేమో రక్షణకు కావాల్సినటువంటి వర్తమానం కొర్నేలి ఫ్యామిలీకి ఇస్తాడు. కొర్నేలి ఫ్యామిలీ మీద చేసేటువంటి కార్యం ద్వారానేమో పేతురికి పాఠం ఉంటుంది. కాబట్టి పేతుర్ని పిలిపించన్నాడు. యొప్పేకి మనుషులను పంపించి చర్మకారుడైన సీమోను అనువాని ఇంట సీమోను పేతురు గురించి విచారించి ఆయనది పిలిపించుకో, ఆయన వచ్చినప్పుడు నీకు చెప్తాడు మాటలు. ఈ కొర్నేలు దగ్గర నుంచి మనుషులు రాకముందే మిద్దె మీద పేతురు ప్రార్థన చేస్తున్నప్పుడు పేతురుకు దర్శనమిచ్చాడు. అప్పటిదాకా అన్యులు వేరు, యూదులు వేరు, ఏది రక్షణ పొందినా కూడా ఇలా ఆ ఫీలింగ్ బోలా. అన్యులు వేరు, మనం వేరు. అన్యులు అంటరానోళ్ళు, మనం పరిశుద్ధులం, స్పెషల్, మనం దేవుని ప్రజలం అని ఒక యుగం ఉండేది. అదంతా కూడా ఇప్పుడు దుళ్ళగొట్టడానికి దేవుడు పూనుకున్నాడు ఆ యుగోని. మిద్దె మీద ప్రార్థనలో పేతురు ఉన్నప్పుడు పేతురికి ఒక దర్శనం కలిగింది. నాలుగు చెరగులు పట్టబడిన ఒక దుప్పటి పేతురు ముందు దిగింది దర్శనంలో. భూమి మీద ఉండు సకల జంతువులు, చతుష్పాద జంతువులన్నీ ఆ దుప్పట్లో కనపడ్డాయి. అన్నీ కనపడుతున్నాయి ఆ దుప్పట్లో. స్వరం వినబడుతుంది, పేతురు లే, లేచి అదిగో నీ కనబడుతున్న వాటిలో కొన్నిటిని చంపుకొని తిను అన్నాడు. దర్శనంలో చూపించిందేంటి? నిషిద్ధ జంతువులను చూపించాడు, అపవిత్ర జంతువులను చూపించాడు, చంపుకొని తిను అన్నాడు. ఇక్కడ మళ్ళీ ఒక సన్నివేశం గుర్తు చేసుకోవచ్చు. కొన్నిసార్లు మనకి టయానికి కొన్ని జరగకపోవటం కూడా కొన్ని సంకేతాలు మనకి కొన్ని విషయాలు తెలియజేయడానికి దేవుడు అనుమతిస్తాడేమో అనిపిస్తుంది. విషయం ఏంటంటే ఆ రోజు పేతురికి టయానికి ఫుడ్ పెట్టలా వాళ్ళు. ఎందుకు ఆలస్యమైందో ఏమో వంట చేయటం, కడుపు మాడుతుంది. వాళ్ళేమో రెడీ చేస్తున్నారు కింద. ఈ ఆకలి మంట మీద పోయాడు పైకి. ఈ ఆకలితో ఉన్నప్పుడు ఏం కావాలి? ముందు పదార్థం కావాలి తినటానికి. అందుకని ఆకలి మీద ఉండి ప్రార్థనలో ఉన్నప్పుడు దర్శనం కలిగింది. దర్శనంలో దుప్పటి వచ్చింది, దుప్పట్లో జంతువులు ఉన్నాయి. ఆకలి మీద ఉన్నాక చంపుకొని తినాలి. దేవునికి స్తోత్రం. అప్పుడు ఈయన అన్నాడు, ప్రభువా, అపవిత్రమైనది ఏదైనాను నిషిద్ధమైనది ఏదైనాను నేను ఎన్నడూ ముట్టలేదని నీకు తెలియదా అన్నాడు. అప్పుడు దైవస్వరం వినబడుతుంది, తప్పు, దేవుడు పరిశుద్ధపరచిన వాటిని, దేవుడు పవిత్రము చేసిన వాటిని నీవు నిషిద్ధమైన వాటినిగా ఎంచవద్దని మరలా రెండవ మారా శబ్దం. అంటే మొదటిసారి ఒకసారి వినపడింది. ఏమని? పేతురు, దేవుడు పవిత్రపరచిన వాటిని నిషిద్ధమని ఎంచకూడదు.
మళ్ళా సౌండ్ సౌండ్ డౌన్ అయిపోయింది పేతురికి, మౌనం అయిపోయాడు. ప్రభువా స్తోత్రం, ఏంది నాయన నాకు కనపడ్డ దర్శనం ఏంది ప్రభువా అని మళ్ళీ ప్రార్థన చేస్తే మళ్ళీ దుప్పటి దిగుతుంది, మళ్ళా అంతే కనపడుతున్నాయి, మళ్ళా స్వరం వినపడుతుంది, పేతురు లేచి చంపుకొని తిను. ప్రభువా అపవిత్రమైనది ఏది కూడా నేను ముట్టలేదని నీకు తెలియదా? నిషిద్ధమైనది ఏది నా నోట పడలేదని నీకు తెలియదా? పేతురు తప్పు, దేవుడు పవిత్రము చేసిన వాటిని నీవు నిషిద్ధమైనవిగా ఎంచవద్దు. ఇలాగ ముమ్మారు, ఒకటికి మూడు సార్లు అదే దర్శనం, అదే మాట వచ్చింది. మళ్ళీ మోకాళ్ళు వేస్తే మళ్ళీ అదే వచ్చునేమో. ఇప్పుడు ఆయనకు ఆ కనువిప్పు కలిగేంత వరకు, ఆ విషయంలో పాఠం అర్థమయ్యేంత వరకు దేవుడు అంతే చెప్తాడు. ఆయన మోకాళ్ళు వేస్తే ఇరవై సార్లు అయినా అదే కనపడేది. మళ్ళీ దుప్పటి దిగుతుంటుంది, జంతువులు కనపడుతుంటాయి. అసలు ఇందును గూర్చి ఏంటి, ఎందుకు వచ్చింది నాకు ఇలాంటి దర్శనం అని దాన్ని గూర్చినటువంటి ఆలోచనలో పేతురున్నాడు. ఆకలి బాధ పోయింది, వీళ్ళు ఇంకా రొట్టెలు చేయలేదేమిరా అన్న ఆలోచన పోయింది. వచ్చిన దర్శనం మూడు సార్లు వచ్చింది ఏందని ఆ దర్శనం పిచ్చిలో పడ్డాడు. ఈలోపు కింద స్వరం వినపడుతుంది, ఏమండి చర్మకారుడైన సీమోను గారి ఇల్లు ఇదేనా? అవును బాబు ఇదే. అయ్యా మీ దగ్గర సీమోను పేతురు అని ఆయన దిగాడా? అవునండి, ఆయన కోసం వచ్చామండి మేము. పైన వినపడుతున్నాయి ఆ మాటలు మిది మీదికి. వీళ్ళెవరు నాయన నా కోసం వచ్చారంట అంటే అప్పుడు పరిశుద్ధాత్ముడు పేతురుతో మాట్లాడుతున్నాడు, నీ యొద్దకు నీ కోసం వచ్చిన ఆ మనుషులతో వెళ్ళుటకు నీవు సంశయించవద్దు, నీవు వెళ్ళు అని మాట్లాడాడు. ఒకటేమో దర్శనము ద్వారా స్పష్టపరిచాడు, రెండవదేమో తనలో నుండే మాట్లాడుతున్నాడు పరిశుద్ధాత్మ. దేవుడు మాట్లాడే పద్ధతుల్లో రెండు రకాలు ఇక్కడే కనపడింది. ఒకటేమో దర్శనము ద్వారా, ఒకటేమో ప్రేరణ ద్వారా. పరిశుద్ధాత్మ చెప్పాడట పేతురుతో, నువ్వు లేచి ఆ మనుషులతో కూడా వెళ్ళు, సందేహింపక వారితో కూడా వెళ్ళుము, నేను వారిని పంపి ఉన్నానని అతనితో చెప్పెను. ప్రేరణ ద్వారా చెప్పాడో స్వరం ద్వారా చెప్పాడో పేతురుని అడుగుదాం పోయాక. మొత్తానికి మాత్రం రెండు రకాలైతే అక్కడ కనపడుతున్నాయి. ఇక దిగి ఎవరు బాబు మీరు, ఏమిటి సంగతి అంటే జరిగిందంతా చెప్పాడు. అప్పుడు పేతురు అక్కడికి వెళ్ళడం జరిగింది. అప్పటిదాకా పొరపాటున కూడా అన్యుల దగ్గరికి వాడు ఈ పెద్ద మనిషి. వాళ్ళ అపవిత్రులు, అంటరానోళ్ళు, లేకోళ్ళు అన్నమాట ఈయన దృష్టిలో, విసర్జింపబడ్డోళ్ళు. ఈయన మారు మనసు పొంది ప్రభు శిష్యుడై ప్రభువుని సేవించినప్పటికీ ఈ జాడ్యం బోలా. ఇప్పుడు ఈ జాడ్యం వదలగొట్టాలన్నమాట, తుప్పు వదలగొట్టాలి. అందుకని కొర్నేలి ఇంటికి బొమ్మన్నాడు, పోయాడు. అక్కడికి పోయేసరికి భక్తిపరుడైన కొర్నేలి వాళ్ళ ఇంట్లో పెద్ద సభ తీర్చి కూర్చున్నాడు. ఇరుగు పొరుగుల్ని, స్నేహితుల్ని, బంధువుల్ని మొత్తాన్ని గుంపు కూర్చి కూర్చున్నాడు.
అప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత అది అన్యజనుడైన కొర్నేలి ఇల్లు, శతాధిపతి అయిన కొర్నేలి ఇల్లు అని తెలుసుకొని కొర్నేలు ఎదుర్కొన్నప్పుడు కొర్నేలి చెప్పాడు, అయ్యా నేను ప్రార్థనలో ఉన్నప్పుడు, ఇంచుమించు మూడు గంటల వేళ ప్రార్థనలో ఉన్నప్పుడు, అది యూదు యూదుల ప్రార్థనా కాలం అండి. యూదుల ప్రార్థనా కాలం పగలు మూడు గంటల వేళ. అపోస్తల కార్యం మూడవ అధ్యాయంలో ఉంటుంది. అలాంటి ప్రార్థనా టైముని కొర్నేలి కూడా మెయింటైన్ చేశాడు. కొర్నేలి నీతిమంతుడు, బహుధర్మ కార్యములు చేసేవాడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, ప్రార్థనాపరుడు. బహుశా నాకు తెలిసి యూద ఫ్రెండ్స్ ద్వారా అలా ప్రభావితమై ఉండొచ్చు కొర్నేలి. యూదుల క్రమము, యూదుల ఆరాధన, యూదుల భక్తి అతన్ని ఆకర్షించి ఉండొచ్చు. సో దేవునికి కనెక్ట్ అయ్యాడు. అయ్యా నేను ఇలాగ ప్రార్థనలో ఉన్నప్పుడు దూత నాకు కనపడి దర్శనమందు తేటగా కనబడి కొర్నేలి అని పిలవగా, చిత్తము ప్రభువా అన్నాను. నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేర్చబడ్డాయి. నిద్ర వచ్చిన వాళ్ళు స్తోత్రం చెప్పండి. నీ ప్రార్థనలు నీ ధర్మకార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేర్చబడ్డవి, చేరినవి. కాబట్టి దేవుడు నిన్ను కనికరించాడు. ఏ మాటల వలన నీవు రక్షణ పొందగలవో ఆ మాటలు బోధించే వ్యక్తిని నీకు పరిచయం చేస్తాను, నువ్వు ఆయన పిలిపించుకోమని నాకు చెప్పాడు. అందుకే పంపించానయ్యా, మీరు వచ్చారు, మీరు వచ్చింది మంచిది, మీరు ఏం చెప్తారో అది వినటానికి మేము సిద్ధంగా ఉన్నామని కొర్నేలి మాట్లాడినప్పుడు అప్పుడు ఆశ్చర్యపోయాడు పేతురు. ఆహా ఆహా, నాకు ఇప్పుడు ఒకటి స్పష్టమైపోయింది. అక్కడ అన్నాడు అపోస్తల కార్యం పది ముప్పై నాలుగు, దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను. అయ్యగారికి అప్పుడు కలిగింది గ్రహింపు. అప్పటిదాకా పక్షపాతాన్ని ఫీల్ అయ్యాడు. అంటే యూదులకు మాత్రమే దేవుడు యూదులనే ప్రేమిస్తాడు, యూదులనే కనికరిస్తాడు, యూదులకే సపోర్ట్ చేస్తాడు, ఇంకెవరిని పట్టించుకోడు అనుకున్నాడు. మరి మిగిలిన అన్యజనులందరినీ చేసింది ఎవరు? మిగిలిన జనాంగములని ఎవరి వలన వచ్చాయి? అందరినీ సృష్టించింది ఆయనేగా.